Hello friends, welcome back to our channel. దేశీయ కార్ల మార్కెట్లో దూసుకుపోతున్న సంస్థలలో టయోటా ఒకటి. వినియోగదారుల నమ్మకాన్ని సంపాదించుకున్న ఈ జపాన్కు చెందిన తయారీదారు భారత మార్కెట్లో ఇన్నోవా, గ్లాంజా, ఫార్చునర్, రూమియన్ వంటి మోడళ్లతో బాగా ప్రసిద్ధి పొందింది. టయోటా మోడళ్లకు డిమాండ్ ఎప్పటికీ తక్కువ కాదు. తాజాగా కంపెనీ గత నెలలో సాధించిన అమ్మకాల వివరాలను విడుదల చేసింది. దీని ప్రకారం టయోటా మరోసారి తన మార్కెట్ స్థిరత్వాన్ని రుజువు చేసింది. మొత్తం ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై మూడు కార్లను విజయవంతంగా డెలివరీ చేసింది. ఈ సంఖ్య చూస్తేనే కంపెనీకి వినియోగదారులలో ఎంతటి ఆదరణ ఉందో అర్థమవుతుంది. ఈ మొత్తంలో ముఖ్యంగా పెద్ద సంఖ్యలో అమ్ముడైన మోడల్ అర్బన్ క్రూయిజర్ టైజర్ కూడా కీలక పాత్ర పోషించింది. ఇది గత కొన్ని నెలలుగా క్రమంగా టయోటా అమ్మకాలలో కీలక పాత్ర పోషిస్తూ వస్తోంది. గత నెల రెండు వేల నాలుగు వందల ఇరవై ఒక్క యూనిట్లు అమ్ముడుపోయి కంపెనీ సేల్స్ పెరగడానికి బాగా ఉపయోగపడింది. ఇది మార్చి నెలతో పోలిస్తే తక్కువ. డేటా ప్రకారం ఈ నెలలో మూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది యూనిట్లు అమ్ముడైపోయింది. దానికి ముందు ఫిబ్రవరిలో మూడు వేల ఆరు వందల నాలుగు యూనిట్లు, జనవరిలో రెండు వేల నాలుగు వందల డెబ్బై యూనిట్ల అమ్మకాలతో అర్బన్ క్రూయిజర్ టైజర్ ఎస్యూవీ స్థిరమైన డిమాండ్ చూపెడుతోంది. వాస్తవానికి టయోటా టైజర్ ఎస్యూవీ మార్కెట్లోకి వచ్చినప్పటి నుంచి యువతలో, మిడిల్ క్లాస్ కొనుగోలుదారుల్లో ఆదరణ పొందుతోంది. Multi functional design, mileage, safety ఫీచర్లు, బ్రాండ్ విలువ అన్నీ కలిపి ఈ కారును ఫ్యామిలీ కారుగా మార్చేశాయి. వేగంగా పెరుగుతున్న అమ్మకాలు టయోటా మార్కెట్లో పట్టు ఇంకా గట్టిగా ఉందని, ప్రత్యేకించి ఎస్యూవీ విభాగంలో తనదైన గుర్తింపుతో ముందుకు సాగుతోందని తెలుస్తున్నాయి. Toyota Urban Cruiser Taisor S U V ఇటీవల దేశీయ మార్కెట్లో తనదైన స్థానాన్ని సంపాదించుకుంది. నెల నెల సగటున రెండు వేల ఐదు వందల యూనిట్లు అమ్ముడవుతుండడం చూస్తేనే ఈ కారుకు ఉన్న ఆదరణ ఎంత పెరిగిందో అర్థమవుతుంది. ఈ ఎస్యూవీ నిజానికి మారుతి సుజుకి ఫ్రాంక్స్ మోడల్ను ఆధారంగా చేసుకుని టయోటా రీబ్యాజ్ చేసి విడుదల చేసిన వెర్షన్. అయితే టయోటా తన తనదైన బ్రాండ్ నమ్మకం, స్టైలింగ్తో దీనికి ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చింది. వినియోగదారుల దృష్టిలో ఇది కేవలం మరో రీబ్రాండెడ్ కారు కాదు, ఒక నమ్మదగిన ఎస్యూవీగా మారింది. ధరపరంగా చూసుకుంటే ఇది ఎస్యూవీ సెగ్మెంట్లో అత్యంత బడ్జెట్గా నిలుస్తోంది. ఏడు పాయింట్ ఏడు నాలుగు లక్షల ప్రారంభ ధరతో గరిష్టంగా పదమూడు పాయింట్ సున్నా నాలుగు లక్షల వరకు ఎక్స్ షోరూమ్ ధరలో లభ్యమవుతోంది. దీని డిజైన్ అందంగా ఉంటుంది. Bold grille, sharp headlights, compact S U V dynamics కలిసి దీన్ని ఆకర్షణీయమైన కారుగా మార్చనున్నాయి. స్టైల్ కోరుకునే ఫ్యామిలీలకు సరిపోయేలా orange, cafe night, gaming grey వంటి ఆకర్షణీయమైన కలర్స్లో అందుబాటులో ఉంది. అంతేకాదు, ఈ ఎస్యూవీ బలమైన ఫీచర్లను కూడా కలిగి ఉంది. Multi layered dashboard design, touch screen infotainment system, connectivity ఆప్షన్లు, సేఫ్టీ ఫీచర్లు వంటి అనేక అంశాలు ఈ కారులో ఉన్నాయి. ఇది శక్తివంతమైన మూడు రకాల ఇంజిన్ ఆప్షన్లు లభిస్తోంది. న్యాచురల్ పెట్రోల్ ఇంజిన్ మైలేజ్తో పాటు స్మూత్ డ్రైవింగ్ అనుభవాన్ని అందిస్తోంది. రెండోది one litre turbo petrol engine. ఇది మరింత స్పోర్టీ డ్రైవింగ్ను కోరుకునే వారికి అనువైనది. మూడవది one point two litre C N G variant. ఇది తక్కువ ఇంధన ఖర్చు కోరుకునే వినియోగదారులకు ఒక ఆర్థికంగా ప్రయోజనకరమైన ఎంపిక.
ఇవి five speed manual, five speed A M T, six speed automatic gear బాక్స్లో లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.